హాయ్ ఫ్రెండ్స్, మనం మామూలుగా ఇంట్లో కుట్టు మిషన్ అట్లా ఉంటే కుట్టుకుంటాం కదా, కుట్టు మిషన్ లేకపోయినా ఇది అనేది మిషన్ వచ్చిందండి కొత్తగా. నాకు కూడా చూపిస్తున్నాడు అన్న. ఇది ఎలా వాడాలా, యూజ్ ఎలా చేసుకోవాలనేది మనం అన్నని అడిగి తెలుసుకుందాము. ఓకేనా, చూద్దాం. ఇప్పుడు అన్న మనకి ఒక డెమో పీస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాడండి.
అదే నీడిల్స్
మనకి మంచిగా యూజ్ అవుతుంది. పిల్లల బట్టలన్నీ చినిగిపోయినవి కానీ ఏదన్నా కానీ పాతవి బెడ్షీట్లు ఏం చినిగిపోయినా డోర్ కర్టన్స్ కుట్టుకోవడానికి, మొత్తం మనకి లేడీస్కి బ్లౌజులు కూడా ఇది కుట్లు ఏమన్నా ఇదైనా కుట్టుకోవడానికి బాగా మంచిగా యూజ్ అవుతుందండి. ఇక్కడ వచ్చి తీసుకోండి ఎవరన్నా కావాలనుకుంటే. ఆర్ట్స్ కాలేజ్కి ఎదురుగా ఉందండి ఇది షాపింగ్ మాల్. చూపించండి.
వన్ నీడిల్స్ ఎక్స్ట్రా ఉన్నాయి, పిన్ ఉన్నాయి, థ్రెడ్ ఉన్నాయి, అదే బుక్స్ ఉన్నాయి. కన్ఫ్యూజన్ పెద్ద ఫోన్లో స్కాన్ చేస్తే వీడియో వస్తుంది, స్కాన్ చేస్తే వీడియో వస్తుంది, మొత్తం సెట్లే వస్తుంది.
ఓకే, స్కాన్ చేస్తే చూపించారు.
జస్ట్ ఇదే లిఫ్ట్ చేస్తే అదే క్లోజ్,
ఇది వచ్చేసి ఆర్ట్స్ కాలేజ్కి ఎదురుగా ఉందండి షాపింగ్ మాల్. ఇక్కడ అన్న ఇవి మిషన్స్ అమ్ముతున్నాడు. అన్న ఎలా కుట్టేది చూపిస్తాడండి మనకి. ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ ఉంది M R P rate, discount by three forty nine ఉంది. చాలా మనకి ఇంట్లో యూజ్ అవుతుందండి, పిల్లల బట్టలు చినిగిపోయినా కానీ కుట్టుకోవడానికి. చూపిస్తాడు అన్న కుట్టు ఎలా వస్తుందో అన్న చూపించండి.
అదే ఫుల్ ఓపెన్ చేసుకోవచ్చు. బాబిన్ పెట్టుకోవచ్చు, బాబిన్ పెట్టండి, రీల్ పెట్టుకోవచ్చు, రీల్ పెట్టండి, ఏదైనా ఒకటి పెట్టుకోవచ్చు.
ఓకే,
రీల్ పెట్టుకోవచ్చు, ఇదే సెట్ చేయండి, ఇదే టైట్ చేయండి. అదే కలర్ కావాలి అదే కలర్ పెట్టండి. దారం అది రెండు ప్లేట్ల మధ్యలో సెంటర్లో అది దారం పిన్ హాల్ అది.
అన్న వాళ్ళు ఇక్కడ కుట్టు వస్తుంది చూడండి. చూడండి ఇక్కడ కుట్టు వచ్చింది కదా నీట్గా మన మిషన్ కుట్టులాగానే.
Like, share, subscribe.